ఓం శాంతి. ఈరోజు 18వ రోజు వారిస్ క్వాలిటీ మహావాక్యము కంబైన్డ్ రూపం యొక్క సేవ వారసులను తయారు చేస్తుంది. స్వమానము ఈ రోజు నుండి అతీతమైన అవ్యక్త స్థితిలో ఉంటూ సర్వులకు జ్ఞానం అనే జోలపాట వినిపించుటకు నిమిత్త ఆత్మను.
बनाया हमें जिसने ज्ञान सितारे,
बनाया हमें जिसने ज्ञान सितारे,
वो बाबा है प्यारे दिलों के सहारे।
वो बाबा है प्यारे दिलों के सहारे।
बनाया हमें जिसने ज्ञान सितारे, वो बाबा है प्यारे दिलों के सहारे।
वो बाबा है प्यारे दिलों के सहारे।
जिसने चलाई अमृत वाणी, चढ़ जाती सुनकर मस्ती रूहानी।
जिसने चलाई अमृत वाणी, चढ़ जाती सुनकर मस्ती रूहानी।
भूल जाते माया के दुख दर्द सारे,
भूल जाते माया के दुख दर्द सारे। वो बाबा है प्यारे दिलों के सहारे, वो बाबा है प्यारे दिलों के सहारे। जादू भरा ऐसा दीदार उनका, अतीन्द्रिय सुख में झूले मन सबका।
जादू भरा ऐसा दीदार उनका, अतीन्द्रिय सुख में झूले मन सबका।
ज्ञान रत्नों से जो हमको सवारे,
ज्ञान रत्नों से जो हमको सवारे,
वो बाबा है प्यारे दिलों के सहारे, वो बाबा है प्यारे दिलों के सहारे।
अपना बना के महान बनाया, दिव्य गुणों से जिसने सजाया।
अपना बना के महान बनाया, दिव्य गुणों से जिसने सजाया।
डूबी हुई नैया को लगाया किनारे,
डूबी हुई नैया को लगाया किनारे। बाबा है प्यारे दिलों के सहारे, वो बाबा है प्यारे दिलों के सहारे। बनाया हमें जिसने ज्ञान सितारे, वो बाबा है प्यारे दिलों के सहारे, वो बाबा है प्यारे दिलों के सहारे, वो बाबा है प्यारे दिलों के सहारे।
యోగాభ్యాసము స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ప్రారంభిద్దాము. 63 జన్మల నుండి ద్రౌపది వలె జీవితాన్ని జీవిస్తూ నేను ఆత్మ జన్మ జన్మలు విషయ వికారాల అగ్నిలో కాలుతున్నాను. మరియు వస్త్రాహరణ సమయంలో నా రక్షకుడు, నా పాలనకర్తను మొరపెట్టుకుంటున్నాను. నా మొరవిని నా రక్షకుడు వచ్చి నన్ను ప్రతి క్షణం అపవిత్రత నుండి కాపాడుతూ రక్షిస్తున్నారు.
సీతనైన నన్ను శోకవాటిక నుండి అశోకవాటికలో కూర్చోబెట్టారు. ఓ సీత, నీవు రాముని అర్ధాంగివి. నీవైతే అందరినీ సుఖీగా చేసే పరమాత్మ రాముడికి ప్రియురాలివి. నీవు అవినాశి ప్రియతముడైన నా యొక్క మర్యాదల రేఖను దాటిన కారణంగా విషయ వికారాలు అనే రావణుడి ఖైదీలో పడ్డావు. మరియు జన్మల నుండి ఈ బంధనంతో ముక్తి పొందుటకు మీ అవినాశి ప్రియుడైన రాముడిని పిలుస్తున్నావు. ఇప్పుడు నేను వచ్చాను మరియు స్వయం నా పరిచయాన్ని వినిపిస్తున్నాను. ఓ సీత, నన్ను గుర్తుపట్టు. ఒక్క నాతోనే సర్వ సంబంధాలు పెట్టుకొనుటకు వ్రతమును ధారణ చేయు. మరియు స్వయం యొక్క పరిచయాన్ని ఇచ్చి నన్ను స్వయంతో కలిపారు. స్వయం తన పరిచయాన్ని కూడా ఇచ్చారు మరియు నాకు నా యొక్క వాస్తవికతను గుర్తు చేయించారు. దానితో పాటు అతీతమైన వతనం యొక్క కథ వినిపించి పార్వతినైన నన్ను ఈ దుఃఖం యొక్క ప్రపంచం నుండి దూరం చేశారు. మరియు నాకు నా వాస్తవిక ఇంటి యొక్క మార్గం చూపించారు. తిరిగి నాకు భవిష్య సత్యయుగి విశ్వ మహారాణి యొక్క రాజ్యభాగ్యాన్ని ఇచ్చి లక్ష్మీ పదవికి యోగ్యులుగా చేశారు. ఓం శాంతి.